I greet you very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాం. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? ఈరోజు దేవుని వాగ్దానం ధ్యానించేద్దాం. జెఫన్యా గ్రంథము మూడో అధ్యాయము తొమ్మిదో వచనము, నేను వారికి పవిత్రమైన పెదవులిచ్చెదను. హల్లెలూయా. దేవుడు పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని గాన ప్రతిగానాల చేత నిత్యము కొనియాడబడుతున్నాడు. ఎవరైతే క్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చి రిపెంటెన్స్ తో వారి పాపాలు ఒప్పుకుంటారో దేవుడు వారిని క్షమిస్తాడు. వారికి పవిత్రమైన హృదయాన్ని, పవిత్రమైన స్వభావాన్ని, పవిత్రమైన పెదవులు దేవుడు అనుగ్రహిస్తాడు. అబద్ధాలు మాట్లాడి, బూతులు మాట్లాడి, మోసపు మాటలు మాట్లాడే పెదవుల నుండి వచ్చే ప్రార్థన దేవుడు ఆలకించడు. పవిత్రమైన పెదవుల నుండి వచ్చే ప్రార్థన, పాటలు దేవుడు అంగీకరిస్తాడు. యెషయా గారు దేవుని సన్నిధికి వచ్చి అపవిత్రమైన పెదవులు గలవాడిని దేవుని ఒప్పుకున్నప్పుడు దేవుడు పవిత్రపరుస్తాడు. అపవిత్రమైన హృదయంతో మనం చేసే భక్తిని దేవుడు అంగీకరించడు. అర్పణను దేవుడు స్వీకరించడు. కయీను అర్పణను దేవుడు స్వీకరించకపోవడానికి కారణం కయీను చేసిన పాపం. పవిత్రపరచబడిన వారిని దేవుడు ఆశీర్వదిస్తాడని, వారు వారి కుటుంబం ఆశీర్వదించబడుతుందని, వారు అన్ని విషయాల్లో అభివృద్ధి పొందుతారని, వారు విస్తరిస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. పవిత్రపరచబడిన వారు దేవుని శాంతిని, సమాధానాన్ని, ఆనందాన్ని పొందుకుంటారని. పవిత్రపరచబడిన వారు దేవుణ్ణి, దేవుని కార్యాలు తమ జీవితంలో చూస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. పవిత్రపరచబడిన వారిని దేవుడు తన ఆత్మతో నింపుతాడని, పవిత్రపరచబడిన వారికి దేవుడు తోడుగా ఉంటాడని. కాబట్టి ఈ వాగ్దానం విశ్వసించండి. దేవుని దగ్గరకు వచ్చి ఆయన్ని పరిశుద్ధపరచమని అడిగినప్పుడు దేవుడు తన రక్తంతో మనల్ని కడిగి పరిశుద్ధపరుస్తాడని, దేవుడు మనల్ని పరిశుద్ధపరిచి దానికి తగిన ఆశీర్వాదాలన్నీ కూడా దేవుడు మనకి ఇస్తాడని ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, జీవముగల దేవేశ ప్రభా, మీకు వేలాది వేలాది వందనాలు. ఈ రోజు ఈ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు దేవా ప్రభా మీకు వందనాలు. ప్రియులు ఎంతమంది అయితే ఈ వాగ్దానం వీక్షిస్తున్నారో వారి చేతుల్లో మేలు చేయండి. ప్రతి విధమైన అపవిత్రత నుండి విడిపించండి అయ్యా ప్రభా. పవిత్రమైన పెదవుల్ని, పవిత్రమైన హృదయాన్ని వారికి దయచేయండి అయ్యా ప్రభా. పవిత్ర ద్వారా వచ్చే ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని ప్రభా, శాంతిని, సమాధానాన్ని ప్రభా, పవిత్ర ద్వారా వచ్చే మీ తోడుని, మీ కార్యాలు వారు చూడడానికి సహాయం చేయండి. మీ ఆశీర్వాదం వారి మీద ఉంచమని ప్రభా, అనారోగ్యం స్వస్థపరచమని, అప్పుల బాధను విడిపించమని ప్రభా, గొప్ప కార్యాలు చేయమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.